ఈ బ్రోకర్ ఏమంటాడు? పరమత సహనం అనేది ఉండాలి, ఎదుటి దేవుళ్ళని ఎందుకు కించపరచడం అంటున్నావు కదా బ్రోకర్ సాయి, నువ్వు జర్నలిస్టువా సాయి? నువ్వు, నీకు రాధా మనోహర్ దాస్ అనే లోఫర్ నా కొడుకు నీకు కనిపించట్లేదా సాయి? పొద్దున్న లెగిస్తే ఆడు మాట్లాడే మాటలేంటి సాయి? పరమత సహనం హిందూ మతం చెప్పిందా? పరమత సహనం అనేది ఉండాలిగా. మనకు వేరే మతాన్ని తిట్టాలని హిందూ మతం చెప్పిందా? అంటే చనిపోయిన ప్రవీణ్ పగడాల రాముడు గురించి మాట్లాడిన మాటలు, మహాభారతం గురించి మాట్లాడిన మాటలు నీకు కనపడుతున్నాయి. కానీ బతుకుండి బోడిగుండుతో అడుక్కు తింటున్న ఆ లోఫర్ నా కొడుకు రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడిన మాటలు, మూడు మేకులు కొట్టుకుంటే చెప్తా, వాడి మాటలు వాడి కామెంట్లు అన్నీ ఉన్నాయి సాయి. నువ్వు దీన్ని ఖండిస్తావో లేదో చూస్తా నేను. నువ్వు దీన్ని ఖండిస్తావో లేదో ట్యాగ్ చేయండి, ఎవడన్నా నా సాయిని ట్యాగ్ చేయండి, ట్యాగ్ చేయండి, ఎవరైనా ట్యాగ్ చేయండి ఆ సాయిని. వాడు బతికున్న ప్రవీణ్ పగడాల మాట్లాడిన, చనిపోయిన ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడుతున్నావుగా బ్రోకర్, బ్రోకర్ సాయి, చనిపోయిన ప్రవీణ్ పగడాల గురించి ఇప్పుడు బతికున్న రాధా మనోహర్ దాస్ ఏమంటున్నాడో తెలుసా సాయి? ఒక అతను మెసెంజర్లోకి వచ్చి 3 మొలలు కొడితే మూలిగినోడు మీకు దేవుడా రాబాయి. అరే బ్రోకర్, వినాలా నువ్వు? ఒక మతాన్ని ఎలా కించపరుస్తున్నాడు అనేది నువ్వు వినాలా? 3 మొలలు కొడితే మూలిగినోడు మీకు దేవుడా రాబాయి. మీ దేవుడికి చేతగాకే వాటికన్ సిటీలో మీ పోప్ నడవలేక వీల్ చైర్లో వస్తున్నారు రా బొకడా. వీడికి పరమత సహనం గురించి చెప్పరా బ్రోకర్. ఎరా నువ్వు క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి ఇస్లాములు తీవ్రవాదులు, ఈడెవడు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో తీవ్రవాది కదా ఈడు, ఈడు ఉగ్రవాది కదా ఈ రాధామనోహర్ దాస్ గాడు. ఈడు గురించి ఎందుకు మాట్లాడట్లా? పొద్దున్న లేస్తే ఈడు ఇస్లాం గురించి క్రిస్టియనిజం గురించి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతాడు, ఎడారి మతాలు అంటాడు, మొహమ్మద్ ప్రాఫెట్ గురించి మాట్లాడతాడు, అల్లా గురించి మాట్లాడతాడు, జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడతాడు, మేరీ గురించి మాట్లాడతాడు. ఈ బ్రోకర్ నా కొడుకు నీకు కనిపించలేదా? ఏ ఎందుకు కనపడలా నీకు? చనిపోయిన ప్రవీణ్ పగడాల వీడియోలు వైరల్ అవుతున్నాయి కానీ రాధా మనోహర్ దాస్ గారి వీడియోలు ఎక్కడికి వెళ్తున్నాయి సాయి? బ్రోకర్ వల్లరా మీరు, జర్నలిస్టులు రా మీరు. హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా అసలు ఇప్పుడు ఇది డిబేటబుల్ కాదు, ఇది డిబేటబుల్ కాదు. చనిపోయాడు కాబట్టి అతను తప్పు మాట్లాడితే తప్ప అది నిజం ఒప్పుకుంటాం కాదు, అవసరం లేదు, అవసరం లేదు. ప్రవీణ్ పగడాల నిజంగా హిందూ దేవతలను కించపరిచినట్టు మాట్లాడితే నేను చెప్తున్నా కదా, బైరి నరేష్ గురించి మేము మాట్లాడాం. మేము ఇదే ప్లాట్ఫామ్ మీద, ప్రశ్న ప్లాట్ఫామ్ మీద బైరి నరేష్ తప్పు మాట్లాడాడు, అలా మాట్లాడకూడదు, మేము ఖండిస్తున్నాం అని బైరి నరేష్ మాట్లాడి నెక్స్ట్ డే మాట్లాడాం మేము.
శివుడు గురించి మోహిని అవతారంలో వచ్చి తైతక్క తైతక్క అనుకుంటూ వస్తాడని చెప్పని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఖండించాం. బైరి నరేష్ని మేము ఖండించాం, తోటి నాస్తికుడైనా ఖండించాం, హిందూ దేవతల్ని తిట్టినా ఖండించాం, ఇంకా ఎవరిని తిట్టినా ఖండిస్తాం. ఎందుకంటే కొన్ని కోట్ల మంది వాళ్ళని ఇష్టపడతారు కాబట్టి. వ్యంగ్యానికి, హాస్యానికి, వెకిలితనానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి, కించపరచడం అనేది చాలా నీచం కాబట్టి. మరి నువ్వు నిఖార్సైన జర్నలిస్ట్ అయితే రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియో చేయరా నువ్వు? అరే బ్రోకర్, రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియో చేయను. బ్రోకర్ అదవా, చనిపోయిన వాళ్ళ మీద కూడా విషం కక్కటమే. అరే ఒక మనిషి చచ్చిపోయాడు, క్రిస్టియన్, ముస్లిము, హిందూ అంటే ఒక మనిషి చచ్చిపోయాడు, అతను చావు వెనకాల ఏదో మిస్టరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంతమంది, అనుకుంటున్నారు, ఒక అనుమానం ఉంది, డౌట్ఫుల్గా ఉంది. కొంతమంది ఏమో లేదు లేదు అది కాదు అంటున్నారు. చట్టపరంగా న్యాయం ఎలాంటి చర్యలు అయితే చేపట్టాలో ముఖ్యమంత్రి వాళ్ళు, నారా లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ టైంలో అతను హిందూ మతం గురించి మాట్లాడాడుగా, అది కరెక్టా? కరెక్ట్ కాదు. మరి ఇదే న్యాయం, ఇదే మాట రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడవేంట్రా నువ్వు? ఆ గుండుగాడిని ట్యాగ్ చేసి మాట్లాడరా నువ్వు? వాడి మీద వీడియో చేయరా నువ్వు?